బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో బద్రీనాథ్, కేదార్నాథ్ ప్రతిరూప ఆలయాల నిర్మాణాల్ని ఆపేయాలంటూ ట్రస్ట్ కు లీగల్ నోటీసులు వెళ్లాయి. ఈ నమూనాల్ని పునర్సృష్టించకూడదంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది కేటీబీసీ. రెండు వారాల్లో ఈ నోటీసులకు స్పందించాలని కేటీబీసీ ఆదేశాలు జారీ చేసిన Breaking News ప్రస్తుతం మనం చూస్తున్నాం. క్రిమినల్ చర్యలు ఉంటాయని కూడా హెచ్చరిస్తోంది కేటీబీసీ. నేను శంకరుడి పరమ భక్తుణ్ణి అంటున్నారు జైపాల్ సింగ్. ఆలయం నిర్మించుకుంటే తప్పేంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
అత్యంత పవిత్రమైన కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో ఉన్న మందిరం తరహాలోనే హైదరాబాద్లో మరో మందిరాన్ని నిర్మిస్తున్నారనేసి ఏకంగా కేదార్నాథ్ మందిరంలో ఉన్న కొంతమంది పూజారులు ఒక నోటీస్ అయితే పంపించారు. ప్రస్తుతం రేపు ఈ మందిరానికి సంబంధించిన శంకుస్థాపన కూడా జరగబోతుంది. దీనికి సంబంధించిన కొంతమంది నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళని మాట్లాడదాం. సార్ చూడండి, ఆల్రెడీ ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ అత్యంత పవిత్రమైన దేవస్థానం ఉంది. అలాంటి తరహాలోనే మీరు హైదరాబాద్లో దేవాలయం నిర్మించబోతున్నారనేసి ఇప్పటికే మీకు నోటీసులు కూడా అందాయి. అసలు వివాదం ఏంది, ఎందువల్ల ఇక్కడ మీరు నిర్మించాలనుకుంటున్నారు?
వివాదం ఏం లేదు సార్. అదే ఇక్కడ పంచకేదార్ మందిరం చేస్తుంది, అక్కడ పంచకేదార్ లేదు, దూరం దూరం ఉంది కదా. ఇక్కడ ఒక్క జగామే, ఒక చిన్న జాగామే మొత్తం పంచకేదార్ వస్తుంది. ఇంకా గోశాల వస్తుంది ఒకటి, నందిశాల, ఇంకా ఉత్తరాఖండ్ భవన్ తయారు చేస్తుంది. ఏం వివాదం లేదు, అందరు అక్కడ వాళ్ళకు ఏం అర్థం కావట్లేదు సార్, అందుకే కొంచెం వివాదం చేస్తుంది ఆయన. అది కూడా ఏం గవర్నమెంట్ది ఏం లేదు, ఆయన పర్సనల్ కొంచెం పంటలు ఉండి పండా ఉండి పండా ఆయన చేస్తుంది అట్లా. ఆయన చెప్తుంది మా ఇన్కమ్ తక్కువ అవుతుంది ఏమో అట్లా ఉంటుంది. బట్ ఆయన కొంచెం అట్లా మైండ్ ఉంది ఆయనది అంతే.
అంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా చూసుకుంటే చాలామంది ఒకటే చెప్తున్నారు, ఇత అలాంటి పవిత్రమైన దేవస్థానం నమూనా ఏరే చోట్ల కూడా కడితే చాలామందికి ఇబ్బంది అవుతాయి, చాలామంది మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ఉంటుందనేది కూడా కొంతమంది చెప్తున్నారు. అసలు నోటీస్లో ఏమని మీకు చెప్పారు, మీరు ఏం ఆన్సర్ అయిపోతున్నారు? అసలు గవర్నర్ గారు కలిస్తే గవర్నర్ గారు ఏం చెప్పారండి?
నోటీస్ మే ఏం లేదు సార్, నోటీస్ మే ఇదే చెప్తుంది, సేమ్ చేయొద్దు చెప్తుంది. సేమ్ ఉండలేదు మాకు, సేమ్ సేమ్ లేదు అక్కడ. మాది ఇక్కడ ఇక్కడ చేస్తుంది సేమ్ లేదు మాకు, వేరే ఉంది. అక్కడ నోటీస్ మే ఇంతకుముందు కూడా చెప్పింది, మీ ధామ్ పెట్టులేదు పేరు, కేదార్నాథ్ ధామ్ పెట్టలేదు పెట్టువద్దు చెప్పింది. ఇప్పుడు కేదార్నాథ్ ధామ్ తీస్తుంది. ఇక్కడ మా ఇక్కడ పేరు ఉంది శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ మందిర్ ట్రస్ట్, అట్లా దాని మీద ఏం లేదు.
ప్రస్తుతం అయితే వీళ్ళు తెలంగాణ గవర్నర్ని కలిశారు. మరి కాసేపట్లో తెలంగాణ గవర్నర్ కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమానికి రాబోతున్నారని కూడా నిర్వాహకులు అయితే చెప్పుతున్న పరిస్థితి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఈ నిర్మాణం గురించి ఒక వివాదం అయితే తెరపైకి వచ్చింది. అక్కడ కొంతమంది నోటీస్ ఇచ్చారు, మరి కొన్ని రోజుల్లో వీళ్ళు కూడా మేము రిప్లై అయిపోతున్నాం, కానీ అలాంటి మందిరాన్ని అయితే మేము ఇక్కడ నిర్మించలేక నిర్మించలేదు అనేసి నిర్వాహకులు అయితే ప్రస్తుతం అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కేవలం సాయితో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.